హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అష్టైశ్వర్యాలు సిరి సంపదల కోసం లక్ష్మీదేవి అనుగ్రహం కోసం వరలక్ష్మీ వ్రతం పూజా విధానం అష్టలక్ష్ముల్లో వరలక్ష్మీదేవికి ఓ ప్రత్యేకత ఉందట మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మీ పూజ శ్రేష్టమని శాస్త్రవచనం శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన పైగా విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణమాసంలో వరలక్ష్మి వ్రతాన్ని చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయట అంతేకాదు వరలక్ష్మి అమ్మవారి పూజించడానికి చేసే వ్రతం భర్తకు దీర్ఘాయుస్సుని ఇస్తుందని విశ్వాసం ఈ నేపథ్యంలో వరాలు కురిపించే ఆ చల్లని తల్లి వరలక్ష్మి ఆశీస్సులు తమపై ఉండాలని వరలక్ష్మి వ్రతాన్ని చేస్తారు ఈరోజు పూజా విధానం తెలుసుకుందాం వరలక్ష్మి వ్రతం చేసే గృహిణులు ముందుగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి ముందు రోజు ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గులు పెట్టి గుమ్మానికి తోరణాలుగా మామిడి ఆకులు కట్టుకోవాలి ఇష్టమైన వారు బంతిపూల దండలతో కూడా ఇంటి గుమ్మాలను అందంగా అలంకరించుకోవచ్చు పూజ సామాగ్రిని చీర జాకెట్ వంటి వాటిని ఏర్పాటు చేసుకోవాలి ఇప్పటికే ఇంటికి పండగ వాతావరణం వచ్చేస్తుంది శ్రావణ శుక్రవారం రోజున తెల్లవారు జామునే నిద్రలేచి అభ్యంగ స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి తరువాత వ్రతం మండపాన్ని రెడీ చేసుకోవాలి ముందుగా మండపాన్ని శుభ్రం చేసుకోవాలి పసుపు కలిపిన నీటితో శుద్ధి చేయాలి తరువాత వరిపిండితో పద్మ ముగ్గు వేసి పసుపు కుంకుమతో అలంకరించాలి ఇప్పుడు మండపం దగ్గర అరటి కొమ్మలు పెట్టుకోవాలి మండపాన్ని మామిడాకులతో పువ్వుల దండతో అలంకరించాలి ఇష్టమైన వారు మండపానికి లైటింగ్ కూడా పెట్టుకోవచ్చు ఇలా అందంగా రెడీ చేసిన మండపాన్ని ఇంట్లో తూర్పు దిక్కుకు అభిముఖంగా ఏర్పాటు చేసుకోవాలి ఇప్పుడు వరలక్ష్మీదేవి పూజ కోసం రెడీ చేయాలి ముందుగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి ఇందుకోసం వెండి రాగి ఇత్తడి ఇలా ఏ లోహంతో చేసిన కలశాన్ని తీసుకుని దానికి పసుపు రాసి బొట్టు పెట్టి అందంగా అలంకరించాలి అందులో బియ్యం మావి చివుళ్ళు వంటి వాటిని పెట్టి కొబ్బరికాయను మావి చివుళ్ళపై పెట్టాలి ఇప్పుడు ఎరుపు రంగు జాకెట్ను తీసుకుని దానిని కొబ్బరి కాయపై పెట్టి ఆభరణాలతో ఆ కలశాన్ని అలంకరించాలి ఇప్పుడు పువ్వు పెట్టి ఆ కలసం దగ్గర కూర్చుని ఉన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని లేదా పటాన్ని ఏర్పాటు చేసుకోవాలి పూజ చేయడానికి ముందు దీపాలను వెలిగించాలి లక్ష్మీదేవికి ఇంట్లో తయారు చేసిన పాయసం పులిహోర చలిమిడి వడపప్పు పండ్లను నైవేద్యంగా సమర్పించాలి ఇప్పుడు ముందుగా విఘ్నలకధిపతి వినాయకుడిని పూజించాలి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్ధ సాధికే శరణ్యే త్రంబకే దేవీ నారాయణి నమోస్తుతే అంటూ వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన పూజను మొదలు పెట్టాలి వరలక్ష్మి వ్రత కథ చదివిన అనంతరం అమ్మవారికి చీర జాకెట్ గాజులు పసుపు కుంకుమ పెట్టి కొబ్బరికాయ కొట్టి ధూపం వేయాలి ఇలా లక్ష్మీదేవికి పూజ చేసిన అనంతరం హారతి ఇవ్వాలి ఇప్పుడు ముత్తైదువులకు పసుపు కుంకుమ పెట్టి వాయినం అందించాలి కొబ్బరి ముక్కలు కలిపిన నానబెట్టిన శనగలు తమలపాకులు రెండు అరటి పండ్లు పసుపు కుంకుమ జాకెట్ ముక్కను వాయినంగా ఇస్తూ శ్రీ వరలక్ష్మీ శ్రీవరలక్ష్మి వాయన దానం సమర్పయామి అని స్మరించుకోవాలి ఇలా శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేయడం మహిళలకు అత్యంత శుభప్రదమని అమ్మవారి ఆశీస్సులతో సుఖ సంతోషాలతో జీవిస్తారని నమ్మకం ఎవరికైనా శ్రావణ రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి వీలుకాకపోతే మాసంలోని ఏ శుక్రవారంలోనైనా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు